Hi viewers, Mahesh Babu, Allu Arjun and మన ప్రభాస్, ఇండస్ట్రీ ఉన్నటువంటి మరికొంతమంది వాళ్ళ పని ఏంటి? చక్కగా నటించడం చేస్తున్నారు. వచ్చిన డబ్బుని ఏం చేయాలి? వేరే వేరే బిజినెస్లో ఇన్వెస్ట్ చేయాలి, అవి చేస్తున్నారు. అండ్ ఇది సినిమా రంగం కాబట్టి దీనికి అటాచ్గా ఉన్నటువంటి ఫీల్డ్, that means cinema థియేటర్లు అవి ఉంటే బాగుంటుంది అనుకున్నారు. అలా AMB Asian Mahesh Babu, Asian group వచ్చేసి I think Sunil Narang వాళ్ళది. అది గతంలో నేను ఇన్ఫిలిమ్ బ్రాండింగ్ సంబంధించి సురేష్ ప్రసాద్లో జాబ్ చేస్తున్నాడు మేనేజర్గా, బ్రాండింగ్ ఇన్ఛార్జ్గా. కోంపల సినీ ప్లానెట్ నాకే అసైన్ చేస్తున్నారు, బ్రాండింగ్ ఎలా ఏంటి అని చెప్పేసి, రేట్లు ఎలాగా, ఏ పెడితే ఎలా ఉండేది ఏంటని చెప్పేసి. గతంలో నేను సినీ ఫీల్డ్ ఆల్రెడీ చేస్తున్నాను కొన్ని సినిమాలకి. సో అప్పుడు అక్కడ చేయాల్సి వచ్చిందనమాట. అప్పుడు చేస్తున్నప్పుడు నాకు సునీల్ నారంగ్ గారు పరిచయం, చాలా మంచి ఆయన. సురేష్ ప్రొడక్షన్స్ వాళ్ళు వీళ్ళు కలిసి ముందు స్టార్ట్ చేస్తారు అది. ఆ తర్వాత నెమ్మదిగా ఏమైంది, రిమైనింగ్ హీరోలు, ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు మిగతా వాళ్ళు కూడా వెళ్తే అటాచ్ అవ్వటం. ఆల్రెడీ వీళ్ళు నిర్మాతలుగా ఉన్నారు, ఇండస్ట్రీ డిస్ట్రిబ్యూషన్లో ఉన్నారు, అండ్ సినిమాలు కూడా చక్కగా మంచి రెనోవేట్ చేసి బ్రహ్మాండంగా ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. మా ఏరియాలో రాధిక మల్టీప్లెక్స్ అని ఉంటుంది, అది కూడా ఏషియన్ సినిమాస్ ఉంది. సో వీళ్ళతో మహేష్ బాబు కలిశాడు, AMB multiplex super grand success. Next Allu Arjun అమీర్పేటలో, పేరు మర్చిపోయాను నేను, అమీర్పేటలో మైత్రి బ్యాక్ సైడ్ ఉండేది సంతోష సమేత థియేటరు. దానిని మొత్తం రెనోవేషన్ చేసేసి వీళ్ళు ఏం చేస్తున్నారు ఇప్పుడు, triple A, A Asian, A Allu, A Arjun, super success అది కూడా. ఎందుకంటే క్లాసీగా ఉండటం కావచ్చు, ఆ ఫొటోస్ గ్యాలరీ కావచ్చు, లుక్ వైజ్ కావచ్చు, సూపర్ అనేది ఉంది. ఇప్పుడు వైజాగ్లో కూడా మరలా ఈ Allu Arjun ఏషియన్ సినిమాస్తో కలగలిపి ఇనార్బిట్ మాల్లో ఒక మల్టీప్లెక్స్ అనేది వీళ్ళు డిజైన్ చేస్తున్నారు. త్వరలో అది ఓపెన్ కాబోతున్న ఒక టాక్. సో ఇవన్నీ చూస్తున్నప్పుడు నాకు అనిపించింది ఏంటంటే, MLC కవిత ఈ చిన్న లాజిక్ ఎలా మిస్ అయింది? ఆమె ఉన్న ఫీల్డ్లోనే దానికి రిలవెంట్గా ఉన్నటువంటివి వేరేమైనా చూసుకోవాలి. వాళ్ళ అన్న KTR ఆయన డబ్బులు ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నాడు ఏంటి తెలుసుకోవాలిగా. వాళ్ళ బాబా హరీష్ రావు డబ్బులు ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నాడు తెలుసుకోవాలిగా. అండ్ ఈమె కూడా ఆ వేలోనే వెళ్తే సేఫ్ సైడ్ ఉండొచ్చని అనుకోవాలిగా. వీళ్ళకి అసలు టచ్ లేనటువంటి ఆ ఢిల్లీ లిక్కర్ దానిలో వెళ్ళి వెళ్ళి ఈమె ఎందుకు వెళ్ళి పెట్టింది? అది ఢిల్లీ, దేశ రాజధాని, ఆల్మోస్ట్ ఆఫీసర్స్ మొత్తం ఆడే ఉంటారాయ, దేశంలో ఉన్నటువంటి పొలిటీషియన్ మొత్తం ఆడే ఉంటారాయ. అక్కడ ఉన్నటువంటి లిక్కర్ షాపులు మొత్తం ప్రైవేట్ వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోతే ఆ ప్రైవేట్ వాళ్ళు ఎవరు అంటే మొత్తం మీరే కనపడితే అక్కడ ఉన్నట్టు నార్మల్ వాళ్ళు ఊరుకుంటారా? ఆ ప్రభుత్వం అసలు పాలసీ ఏంటి, దానివల్ల వీళ్ళకి ఏ రకం లాభం చేకూరింది, అండ్ వీరి నుంచి లబ్ధి చేకూరకుండా అక్కడ ఎలా ఉండిద్ది ఏంటి మొత్తం బయటికి లాగితే ఈజీగా దొరకరా? ఈ చిన్న లాజిక్ ఎలా మిస్ అయింది అసలు ఈమె? నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు.
అరవింద్ కేజ్రీవాల్ ఏమో అంత అబద్ధం, ఏమీ లేదు, కావాలని కుట్ర అంటాడు. ఈమె అదే అంటారు. కానీ ఈడీ వాళ్ళు ప్రూఫ్లు అంటారు. ఆయన సుకేష్ చంద్రశేఖర్ ఎవరు వచ్చి ఏమంటాడు, 15 కేజీలు నెయ్యి డబ్బా డెలివరీ చేశా అంటాడు. అంటే 15 కోట్ల డబ్బు అంటాడు. ఈమె వ్యక్తిగత సిబ్బంది కూడా 2 సంచులు డబ్బు ఒక చోట ఇచ్చిన, 2 సంచులు డబ్బు ఇంకో చోట ఇచ్చిన వాళ్ళు అంటారు. ఈడీ దగ్గర పక్క ప్రూఫ్లు ఉన్నాయి. వాళ్ళకి కావాల్సింది వచ్చేసి ఆమ్ ఆద్మీ పార్టీని బద్నాం చేయాలి అండ్ అరవింద్ కేజ్రీవాల్ కూడా అవినీతి పరుడు అని చెప్పాలి. ఈ లోపు మధ్యలో ఎవరున్నారు ఏంట్రా బాబు అంటే ఇదిగో కవిత కనిపిస్తుంది ఇక్కడ. కవితతో పాటు సౌత్ గ్రూప్లో ఉన్న మిగతా వాళ్ళు మాగుంట రాఘవరెడ్డి కావచ్చు, అరవింద్ శరత్చంద్ర రెడ్డి కావచ్చు, అండ్ ఇంకెవరు అభిషేక్ బోయినపల్లి, మాగుంట రాఘవరెడ్డి, వి శ్రీనివాసు, వీళ్ళ చార్టెడ్ అకౌంట్ బుచ్చిబాబు, ఇలా ఇందులో ఎవరైతే ఉన్నారో ఆల్మోస్ట్ వాళ్ళంతా కూడా ఓపెన్ అయిపోయినట్టుగానే మనకు కూడా సమాచారం తెలుస్తాం. బట్ ఈమె మాత్రం ఇప్పుడు అప్రూవర్గా మారితేనా వాళ్ళ నాన్న పార్టీ ఖతమైపోయింది. లేదు ఇలాగే ఉందామా జైల్లో ఉండక తప్పదు. సో ముందు నుయ్యి వెనక గొయ్యి, ఇందాక కింద కామెంట్ పెట్టారు, ముందు నెయ్యి వెనక గొయ్యి అని. కరెక్టే, ముందేమో కోట్ల రూపాయల డబ్బు, ఇప్పుడేమో ఆమె వెనక లాగుతూ ఉంది ఈడీ. సో గొయ్యి ఎలా? పాపం కవిత అనవసరంగా సంబంధమైనటువంటి బిజినెస్లో ఇన్వాల్వ్ అయ్యి ఇరుక్కుపోయింది. కేసీఆర్ తెలంగాణ వచ్చిన కొత్తలు అన్నాడు, మందు మా సాంప్రదాయం రాబాయ్, మేము తాగుతారా బాయ్ అని చెప్పేసి. మరి అది ఈమె చాలా స్ట్రాంగ్గా తీసుకున్నట్టుగా ఉన్నారు, ఇది మాకు కలిసి వచ్చింది అని చెప్పేసి అనుకున్నట్టుగా ఉన్నారు. పాపం.